ప్రతిరోజు 3 అరటి పండ్లను తినడం వల్ల గుండెపోటుకు చెక్ పెట్టొచ్చని శాస్త్రవేత్తలు అంటున్నారు. అంతేకాదు, ఓ అధ్యయనంలో కూడా ఇది నిరూపితమైంది. నిత్యం కేవలం 3 అరటి పండ్లను తినడం వల్ల హార్ట్ అటాక్ తో పాటు గుండె జబ్బులు కూడా దరిచేరవని అంటున్నారు. ఉదయం అల్పాహారం సమయంలో ఒకటి, మధ్యాహ్నం భోజనం తర్వాత ఒకటి, రాత్రి భోజనం చేసేటప్పుడు మరొక అరటి పండు తింటే శరీరంలో పొటాషియం స్థాయిలు సరిగ్గా ఉంటాయని చెప్తున్నారు. దీంతో గుండె జబ్బులు రాకుండా ఉంటాయట. అంతేకాకుండా రక్త సరఫరా కూడా మెరుగవుతుందని అంటున్నారు. మరోవైపు మెదడు, రక్త సంబంధిత రోగాలను కూడా 21% తగ్గించవచ్చని నిపుణులు చెప్తున్నారు. నట్స్, పాలు, చేపలను కూడా నిత్యం ఆహారంలో తీసుకుంటే కూడా గుండెపోటు, రక్తపోటు రావని అంటున్నారు. పొటాషియం ఎక్కువగా ఉండే ఆహారాలను నిత్యం తీసుకుంటే గుండె జబ్బులు రావని తేల్చి చెప్తున్నారు. ఒకవేళ గుండె జబ్బులు వచ్చినా జాగ్రత్తగా ఉండేందుకు పొటాషియం అధికంగా ఉండే ఆహారాలను తీసుకోవాలని సూచిస్తున్నారు. అలాగని పొటాషియం అధికంగా ఉన్న ఆహారాలను ఎక్కువ మోతాదులో తీసుకోవద్దని హెచ్చరిస్తున్నారు.